Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదవినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువు మొదటి ప్రశ్న, అర్ధభాగమే, సగమే. రెండు నిలువు, రివాజు, వాడుక. ఒకటి అడ్డము, స్నేహం, కలిసి జీవించటం, సహవాసం. పదిహేను అడ్డము, దుష్యంతుడి అత్తగారు, మేనక. తొమ్మిది అడ్డము, కుడి ఎడమైన అతడు. కుడి ఎడమైన అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి. పది నిలువు, కెరటాలు, అలలు. పదిహేడు అడ్డము, జగడం, లడాయి. పంతొమ్మిది అడ్డము, పాదం, కాలు. నాలుగు అడ్డము, అపాయం, ప్రమాదం, ఆపద. ఆరు నిలువు, పెరుగు, దధి. పదకొండు అడ్డము, బృందావనంలో అమ్మాయి పేరు, రాధిక. ఐదు నిలువు, మరొకరి సొత్తు, పరాయిది. ఇరవై అడ్డము, దీపావళి, దివాలి.
పన్నెండు నిలువు తామర తీగ పద్మిని కమలిని. ఏడు అడ్డము శక్తి సత్తువ బలం. ఎనిమిది నిలువు రావణుడు లంకేశుడు. పద్దెనిమిది అడ్డము శివుడు మహేశుడు మహేశుడు. పదమూడు అడ్డము అరుపు బొబ్బ కేక. పద్నాలుగు నిలువు మిక్కిలి ఎక్కువ కడు. ఇరవై ఐదు అడ్డము ఇకరాను రానిక రానిక. ఇరవై ఒకటి నిలువు సముద్రం వారాసి. ఇరవై ఆరు నిలువు స్వప్నాలు కలలు. ముప్పై రెండు అడ్డము నొసలు నుదురు లలాటం. ఇరవై ఏడు అడ్డ ఇరవై ఏడు నిలువు అడ్డంకి అవరోధం ఆటంకం. ముప్పై ఒకటి అడ్డము సారీ ముప్పై అడ్డము పక్షంలో పదకొండో తిథి ఏకాదశి. ఇరవై నాలుగు నిలువు వ్యాక్సిన్ టీకా. ముప్పై ఒకటి నిలువు ఒక దళానికి నాయకుడు దళపతి. ముప్పై నాలుగు అడ్డము ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరము మైలు.
ముప్పై ఆరు అడ్డము ఎటువంటి అపరాధం చేయనివాడు నిరపరాధి. ముప్పై నాలుగు నిలువు జానకి మైథిలి. ముప్పై ఏడు నిలువు ఏడు కొండలవాడిని గుర్తు తెచ్చే అబ్బాయి పేరు రమణ. నలభై మూడు అడ్డము తెలివి తక్కువ మతిమాలిన అంటే బుద్ధిమాలిన అని, మతి అంటే బుద్ధి అని ఇక్కడ మతిమాలిన. ముప్పై ఎనిమిది నిలువు రాములవారి గుడి రామాలయం. ముప్పై తొమ్మిది అడ్డము నిలువు పద్నాలుగుతో పొట్ట, నిలువు పద్నాలుగు కడు అని వచ్చింది. పొట్ట అంటే కడుపు, ఇక్కడ పు, ఇక్కడ పొట్ట కడువు వచ్చింది కాబట్టి ఇక్కడ పు కడుపు. నలభై నాలుగు నిలువు కొండ నగం. నలభై ఎనిమిది అడ్డము గంగానది ఒక గ్రామ దేవత గంగమ్మ. నలభై ఐదు నిలువు ప్రతిమ చిత్రం బొమ్మ. నలభై తొమ్మిది నిలువు కసవు పచ్చిక గడ్డి. యాభై ఏడు అడ్డము అడ్డము ముప్పై తొమ్మిదితో తాలిబొట్టు, అడ్డము ముప్పై తొమ్మిది పూ అని వచ్చింది. తాలిబొట్టు అంటే పుస్తే పుస్తే. యాభై రెండు అడ్డము తోడుగా సాయంగా. యాభై మూడు నిలువు దట్టం తీవ్రం అధికం, అధికం అంటే గాఢం అని, గాఢం. యాభై ఆరు అడ్డము భారీ శబ్దంతో మోగేది ఢంకా. యాభై రెండు నిలువు వ్యాయామం సాము.
యాభై ఐదు అడ్డము సర్పం పాము. పంతొమ్మిది నిలువు కెఫిన్కు నెలవు కాఫీ. ఇరవై మూడు అడ్డము రద్దు తొలగింపు మాఫీ. పదహారు నిలువు గోరు నఖం. ఇరవై మూడు నిలువు చీటికి మాటికి మాటి మాటికి. మాటి మాటికి. ఇరవై ఎనిమిది అడ్డము ఏనుగును సంరక్షించి నడిపించేవాడు మావటి. ఇరవై రెండు నిలువు ఒక వ్యాకరణ చిహ్నం కామా. ఇరవై తొమ్మిది నిలువు మాటలు తిరగడానికి పిల్లలకు నూరి పోస్తారిది వస. వస. ముప్పై మూడు అడ్డము ఎవరికి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఇద్దరికి ఎలా పంచుతారు? సమానంగా. ముప్పై నిలువు కానీ అంటే దమ్మిడి. రెండు దమ్మిడీలను దుగ్గాని అనేవారు. మరో పేరు ఉంది, ఏమిటది? ఏగాని. ఏగాని. నలభై అడ్డము పెన్నా నది పినాకిని. ముప్పై ఐదు నిలువు కలహం తంపి. తంపి. నలభై ఒకటి నిలువు భర్త ప్రభువు నాథుడు.
నలభై రెండు నిలువు రాత్రి నిశ. నలభై ఆరు అడ్డము శరణమే కానీ చివర సున్నా లోపించింది. అంటే శరణం అనే పదంలో సున్నా తీసేస్తే శరణ. నలభై ఏడు నిలువు నెత్తురు రక్తం. యాభై అడ్డము పర్వదినం వేడుక పండుగ. యాభై నిలువు పోటీ పట్టుదల హఠం అంటే పంతం. యాభై ఒకటి నిలువు పూర్వం పూర్వం మునుపు గడచిన కాలం గతం. యాభై నాలుగు అడ్డము కలహం. కలహం అంటే తంపి లేదా తంట. ఇక్కడ ఆల్రెడీ తంపి వచ్చింది కాబట్టి ఇక్కడ నేను తంట అని రాస్తున్నాను. తంట, తంపి ఆల్రెడీ వచ్చింది కాబట్టి తంట అని రాశాను. తంట. మూడు నిలువు మర్చిపోయాను ఫ్రెండ్స్. గ్రామాల్లో వారానికి ఒకసారి వివిధ దుకాణదారులతో విక్రేతలతో నిర్వహించేది సంత. సంత. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.